శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి జాతకులకు రేపటి రోజున మీ పనికి తగినటువంటి గుర్తింపు అనేది తప్పకుండా సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా దక్కి తీరుతుంది. ఉద్యోగస్తుల గురించి చూస్తే గనుక వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు అనేవి పెరుగుతాయి. తోటి ఉద్యోగులతో ఏమైనా గొడవలు తగాదాలు ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోయే అవకాశం బలంగా కనబడుతోంది. మేషరాశి వ్యక్తులకి సమాజంలో ఇప్పుడు గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా అనుకూలవంతమైన పరిస్థితులు కూడా ఇప్పుడు చేకూరతాయి. అన్ని విధాలుగా కూడా మీకు లాభసాటిగా మారబోతూ ఉంది. ఇక కెరియర్ పరంగా కూడా మీకు నూతన అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వచ్చే సూచన ఎక్కువగా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా నిరుద్యోగులకి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగస్తులకి కొత్తగా మంచి ఉద్యోగ అవకాశం వచ్చే సూచన బలంగా కనబడుతోంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ బంధువుల నుంచి కానీ మీకు రావాల్సిన డబ్బులు కానీ సకాలంలో ఇప్పుడు మీ చేతికి అందుతాయి. అలాగే మీకు బంధుమిత్రుల సహకారం అనేది కూడా ఈ సమయంలో తప్పక లభించబోతోంది. ఇక మీరు చేస్తున్న పనులలో కూడా మంచి ఆదాయ మార్గం అనేది పెరగబోతోంది. కొత్తగా కూడా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకి వాహనం, భూములు కొనుగోలు చేసేటటువంటి ఆలోచనలు ఫలించే దిశగా మీ పనులు సాగుతాయి. మీకు కావలసినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున ప్రభుత్వ పనులు అలాగే రాజకీయ పనులలో ఆలస్యం అనేది జరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే అవి మీకు సానుకూల ఫలితాలు వచ్చే విధంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. మేషరాశి వ్యక్తులకి ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్య కనిపించటం లేదు. ఉత్సాహంగా మీ పనులు అయితే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మొత్తం మీద కూడా మేషరాశి వారికి రేపటి రోజున శుభ ఫలితాలు అనేవి అద్భుతంగా గోచరిస్తూ ఉన్నాయి.
మేషరాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం చాలా మంచిది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.